వద్దు స్వామి, తమరు నన్ను ఈ విధంగా విరహ వేదనలో విడిచి వెళ్ళవద్దు స్వామి. స్వామి, నేను తమరు వెంట వస్తాను.
పరిస్థితిని అర్థం చేసుకో కర్కటి. ఈ సమయాన నువ్వు లంకకి రావటం సరైనది కాదు.
వద్దు స్వామి, వద్దు స్వామి, వద్దు. నేను తమరు లేకుండా జీవించుండలేను స్వామి. నేను తమతో వస్తాను. నన్ను విడిచి వెళ్ళకండి స్వామి. నన్ను విడిచి వెళ్ళకండి స్వామి, నన్ను విడిచి వెళ్ళకండి స్వామి.
రాక్షస కులవధు కర్కటి, ఇప్పుడు నువ్వు కేవలం మా ప్రియభ్రాత Kumbhakarna ఉని ధర్మపత్నివి మాత్రమే కాదు, పైగా లంకకి రాసరాణివి, మహారాణివిను. లంకకి కొత్త మహారాణి సమస్త రాజకీయ పరంపరలు భవ్య స్వాగత సన్మానాలతోటే లంకలో ప్రవేశిస్తుంది. దానికోసం నువ్వు విజయం సాధించేదాకా నిరీక్షించాల్సి ఉంటుంది.
తమరు నన్ను విడిచి వెళ్ళవద్దు స్వామి. పితాశ్రీ.
లంకేశ్వరులు చెప్పినది విశ్వసించు పుత్రి. ఈ సమయాన నవవధువు రూపంలో లంకకు చేరటం అనుచితం. లంక రాక్షస సేన ఇంకా లంకావాసులపైన అది విపరీత ప్రభావాన్ని చూపగలదు. ప్రజలలో, సేనలలో విద్రోహము రావచ్చు.
అవును కులవధు, సేన ఇంకా ప్రజలు ఏమని అనుకుంటారంటే, ఇక్కడ మేము యుద్ధ జ్వాలల్లో మాడుతుంటే అక్కడ రాజకుటుంబం వివాహోత్సవాలు జరుపుకుంటోందని. లంకేశ్వర్లు మహారాజు భల్లాతకల మాటలు తర్కసమ్మతమైనవి. యుద్ధ విజయం తర్వాత మేమే స్వయంగా నిన్ను సహ్యాద్రి నుండి తీసుకువెడతాము.
సరే స్వామి, నేను తమకై నిరీక్షిస్తాను. కానీ తమరు తిరిగి వచ్చేదాకా నేను ఏ శయ్యపైనా విశ్రమించేది లేదు, ఏ ఆసనం పైన కూర్చోను, అగ్నిలో వండిన భోజనాన్ని కూడా తినను.
వివాహితురాలనయ్యుండి కూడా సాధ్వీ జీవనాన్ని గడుపుతాను. ఇది నా ప్రతిజ్ఞ.
మేము శీఘ్రమే తిరిగి వస్తాం.
నడు ప్రియ Kumbhakarna, ఇంకా ఆలస్యం చేయకు.
అలాగే.
ధైర్యం వహించండి రాకుమారి, మహారాజు వస్తారు, శీఘ్రమే వస్తారు.
శీఘ్రంగా తిరిగి వస్తాననే వాగ్దానాన్ని Kumbhakarna డు కర్కటికి ఇచ్చాడు. బహుశా ఆ వాగ్దానానికి ఆదిదేవ పరమశివుల సమ్మతి లభించలేదు. ఎందుకంటే శ్రీరాముడు ఆయన వీర సైన్యం ముందు రావణుడు అతని రాక్షసేన పరాజితులయ్యారు. ఈ భీషణ యుద్ధంలో రావణుని పక్షాన తలపడిన వీర సైనికులలో ఒక్కడు జీవించి మిగలలేదు. లక్ష మంది పుత్రులు, లక్షాపాతిక వేల మంది బంధువులు కల రావణుని సమస్త కుటుంబంతో పాటుగా మహారాజు భల్లాతకుడు, అతని సేన కూడా యుద్ధాగ్నిలో ఆహుతైపోయారు. రావణునికి మరియు Kumbhakarna ఉనికి శ్రీరాముని చేతుల్లోనూ, ఇంద్రజిత్తు మేఘనాథుడు మరియు భల్లాతకులకు లక్ష్మణుని చేతుల్లోనూ ముక్తి ప్రాప్తించింది. ఇంకా శ్రీరాముని కృపతో లంకారాజ్యం విభీషణునికి లభించింది. ఈ విధంగా మహాబలి, మహాపరాక్రమి, అతులిత శక్తిశాలి లంకేశ్వర రావణుడు అతని రాక్షసేనల అంతం జరిగింది. కానీ Kumbhakarna ఉని వీరశక్తితో భవిష్యత్తులో జన్మించబోయే ఒక రాక్షసుడు కర్కటి గర్భంలో నేటికి జీవించే ఉన్నాడు.
జాగ్రత్త రాకుమారి, జాగ్రత్త. లంకని జయించినట్టి వనవాసి రాముని తమ్ముడు లక్ష్మణుడు ఈ పృథ్వీ నుంచి సమస్త రాక్షస జాతిని అంతం చేయాలని నిశ్చయించుకున్నాడట. అతను ఏ సమయాన్నైనా తన వీర వానర భల్లూక సేనలను తోడుకొని ఇక్కడికి రావచ్చును. మనం వెంటనే ఈ స్థలాన్ని వదిలి వెళ్ళాలి రాకుమారి.
నేను నా ప్రాణాల్ని త్యజిస్తాను, కానీ ఈ స్థలాన్ని వదిలి రాలేను. అసురుల ఆరాధ్య దైవం పరమశివులు నాకు ఇంతటి ఘోర అన్యాయం చేయకూడదు. ఆయన నా స్వామిని తిరిగి పంపాల్సిందే. నా ప్రతిజ్ఞ సఫలం చెయ్యాలి.
నిజాన్ని గ్రహించండి రాకుమారి, మరణించిన తరువాత ఎవరూ తిరిగి రారు. మహారాజు Kumbhakarna ఉలు ఇక ఈ జగతిలోనే లేరు. ఇక మిగిలినవేమన్నా ఉంటే అవి ఆయన స్మృతులే.
మనం వారి స్మృతులను స్మరిస్తూ జీవించాలి రాకుమారి. పదండి, శీఘ్రమే పదండి.
నేను ఎక్కడికి రాను రక్తాంబరి. ఆయన కనుక రాకపోతే నేను ఆకలి దప్పులతో మాడి ఇక్కడే నా ప్రాణాలు త్యజిస్తాను.
నేను తమరిని అలా చెయ్యనీయను రాకుమారి.
నువ్వు నువ్వు ఎవరు అంట నన్ను ఆపడానికి? నా కళ్ళు ముందు నుంచి వెళ్ళిపో.
నేడు నేను తమరి ఏ ఆదేశాన్ని పాటించను రాకుమారి. కానీ తమరు నా మాటను విని తీరాల్సిందే. వెంటనే ఈ స్థలాన్ని విడిచి రావాలి.
రక్తాంబరి!
వద్దు రాకుమారి, వద్దు, ఉత్తేజితులవద్దు. తమరు జీవించి ఉండాలి.
కానీ నాకు జీవించుండాలని లేదు రక్తాంబరి, నాకు జీవించాలని లేదు.
సమస్య కేవలం తమరొక్కరిదే అయితే తమతో పాటుగా నేను నా ప్రాణాలను ఆహుతి చేసేద్దును. కానీ సమస్య కేవలం తమరొక్కరిదే కాదు రాకుమారి. సమస్య మహారాజు Kumbhakarna ల పుత్రునిది. ఆ వీరునికి జన్మనీయడానికి తమరు జీవించి ఉండాల్సిందే. తమరు నా మాటని విని తీరాలి. నన్ను విశ్వసించండి రాకుమారి. ఒకనాడు తమరి పుత్రుడు మహారాజు Kumbhakarna ని హత్య చేసిన రాముడు లక్ష్మణులపై అవశ్యం ప్రతీకారం తీర్చుకుంటాడు.
రాకుమారి కర్కటి, నేడు కేవలం త్రిలోకాధిపతి లంకేశ్వర రావణుడే కాదు, భవిష్యత్తు నీ నుంచి ఎంతో అపేక్షిస్తోంది. నువ్వు కూడా రాక్షసమాత కేకసి మాదిరిగా వీరులు విజయులైన రాక్షసపుత్రులకు జన్మనివ్వాలి. బాల్యం నుంచి వారి మనసులో రాక్షస జాతి గౌరవాన్ని, గౌరవప్రదమైన చరిత్రని కణకణంలోనూ నింపాలి.
తమ ఆజ్ఞ లంకేశ్వర, నేను నా సర్వస్వము బలి ఇచ్చైనా సరే రాక్షస జాతి గౌరవము, మహారాజు Kumbhakarna ల సంతానానికి అవశ్యం జన్మనిస్తాను. అలా తని సంరక్షణ చూస్తాను. పద రక్తాంబరి.
రాకుమారి, రాకుమారి, ఏమైంది రాకుమారి? రా రాకుమారి, రాకుమారి, లేవండి రాకుమారి, లేవండి రాకుమారి. రాకుమారి, లేవండి రాకుమారి, లేవండి. అక్కడి దాకా పదండి. రాకుమారి, రాకుమారి, నడవండి రాకుమారి, పదండి, రండి రాకుమారి. కొంచెం ఓపిక పట్టండి రాకుమారి. రాకుమారి, ధైర్యాన్ని వహించండి. తమరు ఇక్కడ కూర్చోండి రాకుమారి, ఇక్కడ కూర్చోండి. ఎవరైనా ఉన్నారా? ఎవరైనా మాకు సాయం చేయండి, దయచేసి మాకు సాయం చేయండి. రాకుమారి, లేవండి రాకుమారి, పదండి, కుటీరంలోకి పదండి. లేవండి రాకుమారి, రండి, లేవండి రాకుమారి, లేవండి, పదండి, రండి రాకుమారి, రండి. ఇక్కడ పడుకోండి, మీరు ఇక్కడ విశ్రాంతి తీసుకోండి రాకుమారి. రాకుమారి, ధైర్యంగా ఉండండి రాకుమారి. రాకుమారి, ఓపిక పట్టండి రాకుమారి, ధైర్యాన్ని వహించండి రాకుమారి. రాకుమారి, స్థైర్యాన్ని వహించండి, కొంచెం ఓపిక పట్టండి రాకుమారి.
ఇది తీసుకో పుత్రా, లక్ష్యాన్ని భేదించు. అలా కాదు పుత్రా, ధనుస్సు మధ్య భాగాన్ని నీ ఎడమ చేత్తో పట్టుకుని దాని నారిని నీ కుడి చెవిదాకా లాగు. ఎంత ఎక్కువ లాగితే ప్రహారం అంత తీవ్రంగా ఉంటుంది. పట్టుకో. లక్ష్యంపై నీ దృష్టిని కేంద్రీకరించు పుత్రా. ఏం కనిపిస్తోంది?
లక్ష్యం, కేవలం లక్ష్యం.
బావుంది, చాలా బాగుంది. ప్రహారం చెయ్యి. పుత్రా, ఆ శిలని చూసావా?
చూశానమ్మా.
ఆ శిలని ఎంత వీలైతే అంత దూరం విసురు. ఊహించుకొని ఎదుట నీ శత్రువు ఉన్నట్టు. అతనిపై తీవ్ర ప్రహారం చేయి. దాంతో ఆ శత్రువు ఈ శిల కింద నలిగి మరణించాలి. వెళ్ళు. లేపు పుత్రా, లేపు, లేపు. శక్తిని ఉపయోగించు పుత్రా, శక్తిని ఉపయోగించు.
దీన్ని ఎత్తలేకపోతున్నాను మాత.
అదే నీ ఇచ్ఛాశక్తి దృఢంగా ఉంటే నువ్వు ఇది సాధించగలవు పుత్రా. ముందు నీ శక్తిని కేంద్రీకరించు. పిమ్మట శ్వాసని నీలోనే బిగపెట్టి ఉంచు. పిమ్మట పూర్తి శక్తిని ఉపయోగించి ఆ శిలని ఎత్తి దూరంగా విసురు. ఎత్తు పుత్రా, శక్తిని ఉపయోగించు పుత్రా, శక్తిని ఎత్తు పుత్రా.
ధన్యమైంది నీ పరాక్రమం పుత్రా, ధన్యమైంది. ఈ విధంగా నేను నిత్యము అభ్యాసం చెయ్యి.
ఇదేమిటి మాత, నువ్వు నాకు ఉదయం నుంచి సాయంకాలం దాకా కేవలం యుద్ధ శిక్షణ ఎందుకు ఇస్తూ ఉంటావు? ఈ వనంలో అనేక బాలురున్నారు, వేటాడుతూ ఉంటారు. పర్వతాల్ని, ప్రకృతిని చూడడంలో, ఆ నదిలో ఈదడంలో ఆనందాన్ని పొందుతారు. కానీ నువ్వు నన్ను ఏమీ చేయనివ్వు. నేటి నుంచి నేను యుద్ధాభ్యాసం చేయను. నేను వనవాసి బాలురతో కలిసి ఆడుకుంటాను, వేటకి వెడతాను. ఏమైంది మాత? తమరి కళ్ళల్లో కన్నీళ్ళ? నేను నా మనసులో ఉన్న మాటని చెప్పాను. నాకు యుద్ధ శిక్షణకై మనస్కరించట్లేదు. నాకు వీటన్నిటికీ దూరంగా వెళ్ళిపోవాలనుంది.
భీమా నా పుత్ర, నీవు జన్మించినది ఈ జగత్తులోని ఆనందాన్ని అనుభవించడానికి, అలా ఆటపాటల్లో గడపటానికి మాత్రం కాదు. నీవు జన్మించినది ఒక విశేష కార్యం సాధించడానికి. అలా ఆ విశేష కార్యం కోసమని నువ్వు నా పుత్రుడివిగా జన్మించావు.
ఏమా విశేష కార్యం మాత? నాకు చెప్పు మాత, నేను నేడే ఈ పనులన్నిటినీ పూర్తి చేసేస్తాను.
కాదు పుత్రా, ఈ పనిని ఉద్రేకము, ఆవేశంతో కాదు, యోచన ఇంకా స్థైర్యంతో సాధించాలి. సరైన సమయం వచ్చినప్పుడు నీకు ఆ విశేష కార్యం గురించిన సంకేతం అవశ్యం ఇస్తాను.
మరి మాత?
భీమా, ఇది నీవు అభ్యాసం చేసే సమయం. అభ్యాసం చేయి పుత్రా.
మాత, నేను అస్త్రశస్త్రాలలో అన్ని విధాలుగా అభ్యాసం పూర్తి చేశాను. ఇలా ఒకే పనిని చేయడంలో నాకు ఆనందం కలగడం లేదు.
ఆనందం, ఆనందం, ఆనందం అంటే నీ మాత అశ్రువుల్ని పట్టించుకోకుండా ఆనందం పొందాలనుకుంటున్నావా? అంటే నీకు నా దుఃఖం అంటే కొంచెం కూడా దిగులే లేదా?
అలా అనకు మాత. నేను తమ కళ్ళల్లో అశ్రులు చూసినప్పుడల్లా దుఃఖితుడినవుతాను. అడిగినా కూడా తమరు తమ దుఃఖానికి కారణం నాకు చెప్పరు.
నీకు కారణం తెలుసుకోవాలనుందా?
అవును మాత, నాకు కారణం తెలుసుకోవాలనుంది.
అయితే విను. ఏ రోజున నా దృష్టిలో నీ అభ్యాసం పూర్తవుతుందో ఆ రోజున నేను నీకు కారణం చెప్తాను. కానీ ఇప్పుడు సమయం వ్యర్థం చేయకు. గదని తీసుకుని నా పైన ప్రహారం చేయి.
నేడు నేనెంతో ప్రసన్నంగా ఉన్నాను పుత్రా. నువ్వు యుద్ధంలో సకల కళా పారంగతుడు అయ్యావు. ఇప్పుడు నువ్వు నా మనోవాంఛని అవశ్యం నెరవేరుస్తావు.